Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కామారెడ్డి జిల్లా గాంధారి మండల కేంద్రంలోని ప్రధాన దారి పోచమరేవు వద్ద 4.9 కోట్ల రూపాయల వ్యయంతో నిర్మించనున్న హై లెవెల్ బ్రిడ్జ్కు ఎల్లారెడ్డి ఎమ్మెల్యే మదన్ మోహన్ శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మదన్ మోహన్ మాట్లాడుతూ గత 30 ఏళ్లుగా గాంధారి వాసులు ఎదురుచూస్తున్న చిరకాల స్వప్నం నేడు నిజమైంది అని అన్నారు. సంవత్సరాల తరబడి సమస్యలు ఎదుర్కొన్న రైతులకు ఈ వంతెన గొప్ప ఉపశమనాన్ని అందిస్తుందని అభిప్రాయపడ్డారు. గడప గడపకు ఎమ్మెల్యే మదన్ కార్యక్రమంలో ఇచ్చిన హామీని నిలబెట్టుకుని మాట నిలబెట్టిన నాయకుడిగా మరొకసారి నిరూపించుకున్న ఎమ్మెల్యేకు హృదయపూర్వక కృతజ్ఞతలు గాంధారి ప్రజలు తెలిపారు.
కొద్దిగా వెనక జరగండి అన్న. సార్, కొద్దిగా వెనక జరగండి. మొత్తం అందరూ వస్తారు కదా. అటు జరగండి సార్.
జరుగురి.
జరగండి.
మనం కూడా వస్తాం, జరుగు. మీరు వెనక జరుగురు సార్, మీరు వెనక జరుగు, మీరు వెనక పోరి పోరి.
ఈరోజు ఆ కళ నెరవేరింది. మరి తప్పకుండా తొందరనే సంవత్సరం లోపలనే బ్రిడ్జ్ కూడా కంప్లీట్ అయిపోతుంది. 2 కూడా 6 నెలల లోపల ఆ బ్రిడ్జ్ని కూడా మరి సంగంరేవు బ్రిడ్జ్ని కూడా కంప్లీట్ చేస్తామని మీరు కూడా అందరు కూడా గ్రామంలో చెప్పండి. మరి రాబోయే ఇలా కొద్దిగా హడావిడి ఉన్నది, ఎందుకంటే ఎలక్షన్ కూడా వచ్చే పరిస్థితి ఉంది. మళ్ళీ కళ్యాణ్లో కూడా ఎల్లారెడ్డి మండలి కళ్యాణ్లో కూడా కళ్యాణ్ బ్రిడ్జ్ కూడా అది కూడా ఒక సుమారు 14 గ్రామాలకు ఆ కళ్యాణ్ బ్రిడ్జ్ కూడా ఉంది. ఆ కళ్యాణ్ బ్రిడ్జ్ కూడా ఓపెన్ చేసేది ఉన్నది. మరి మీ అందరు కూడా వచ్చే ఎలక్షన్లో కూడా మా అభ్యర్థులందరినీ కూడా మరి కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థులందరినీ కూడా మీరు ఆశీర్వదించాలని చెప్పి కూడా నేను అందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుతూ, గాంధారి వారం ఒకటి మినీ స్టేడియం ఇక్కడ చాలామంది పిల్లలు ఆడుకోవడానికి అని ఎప్పటి నుంచో కోరిక ఉన్నది. ఆ కోరిక కూడా తొందరలోనే తీరబోతా ఉంది. మరి దాన్ని కూడా పెద్ద ఎత్తున చేసుకొని తప్పకుండా రోడ్డు కూడా శాంక్షన్ కూడా వచ్చేసింది. ఎందుకంటే నేను 1,40,00,000 నేను మొన్ననే మంత్రి గారి దగ్గర పొద్దున పోయి సాయం చేయించుకొచ్చినది. మరి ఈ బ్రిడ్జ్ కూడా ఇక్కడ మన లీడర్స్ అందరు కూడా దావతిస్తా అంటున్నారు. నాకు బ్రిడ్జ్ కట్టిన రోజు ఆ రోజు మా రాజును మా బాబా ఆయన ఏం పరమేష్ సంతోష్ ఇస్తారు కదా, గోపాలన్న పక్క కదా, లంచా ఆట సాయంత్రం ఏటకు వస్తారు కదా. ఆ రోజు బ్రిడ్జ్ కట్టిన రోజు బ్రిడ్జ్ మీద పోయినప్పుడు అందరు కూడా దావత్ దావత్
వచ్చిండు, అయిపోయింది, వచ్చిండు, అయిపోయింది సార్. వాళ్ళు లేకపోతే మేము ఇస్తాం సార్, మా గల్లీ నుంచి స్పెషల్గా ఇస్తాం, మేము ఇస్తాం.
గల్లీ నుంచి. చాలా సంతోషం. ఎందుకంటే ఇక్కడ రైతులకు నిజంగా ఒక వరం ఇది.
అట్లానే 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 ఇస్తామనాలి కానీ.
ఎందుకంటే పాప ఎన్నో సంవత్సరాల నుంచి కోరిక, ఆ కోరిక తీరబోతున్నందుకు నాకు కూడా మనస్ఫూర్తిగా అభినందించింది. ఆ రోజు తప్పకుండా బ్రిడ్జ్ అయిన రోజు కూడా మనందరం కూడా వస్తామని అందరూ కూడా మనస్ఫూర్తిగా చెప్పి మీ అందరు కూడా ధన్యవాదాలు చెప్తున్నారు. మరి ఇవాళ ఈ బ్రిడ్జిని తీసుకోవడం జరిగింది.
ఇక్కడ మనకు అక్కడ అమర్ల బండ ఈరోజు ఓపెన్ చేసినాం. కళ్యాణ్లో వాళ్ళు చేస్తూ ఉన్నారు. ఇక్కడ మన కాంట్రాక్టర్ చేస్తూ ఉన్నాడు విక్రాంత్ రెడ్డి. మరి ఈ బ్రిడ్జ్ ఎందరో రైతులకు సంగం రేవు పోచమ్మ, ఈ సంగం రేవు సౌండ్ వస్తలేదా? మరి ఎన్నో ఎన్నో రోజుల కళ పెద్ద మనిషి కృష్ణ ఇప్పుడే చెప్తున్నా నాకు, మా సర్వీస్ అంతా అయిపోయింది. నీళ్ళలో పోయి నీళ్ళలో పోయి తిరిగి తిరిగి మోకాళ్ళ దాకా నీళ్ళుండే. మరి మా కాంగ్రెస్ పార్టీ నాయకులు, ఇక్కడ ఉన్న నాయకులు అందరూ కూడా చాలాసార్లు నా దృష్టికి తీసుకురావడం జరిగింది. రెండు బ్రిడ్జ్లు, సంగం రేవును పోచమ్మ రేవు, ఈ రెండు బ్రిడ్జ్లు కావాలి అన్న మాకు. ఈ రెండు బ్రిడ్జ్లు అయితే గాంధార్లో మొత్తం మాకు కల తిరిగిపోతూ ఉంది. మరి మొన్ననే ఎన్ఆర్జిఎస్ ఫండ్స్ కింద కూడా కోటి రూపాయలు పెట్టి గాంధార్లో కూడా నెహ్రూ బొమ్మ నుంచి కూడా ఎప్పుడో నుంచి మట్టి మట్టి ఉండి మొత్తం వాడంతా వాన పడితే పోయేది, అది కూడా ఇలా సీసీ రోడ్డు కూడా వేయించినాం. మరి గాంధార్లో స్టేడియం గురించి కూడా, మినీ స్టేడియం గురించి కూడా, గాంధారి మినీ స్టేడియం గురించి కూడా మరి వాకాటి శ్రీహరి గారి దగ్గర సుమారు ఫైల్ కూడా సైన్ అయిపోయింది. మరి దానికి రోడ్డు కూడా మొన్ననే నేను పంచాయతీరాజ్ మినిస్టర్ సీతక్క గారు కూడా పోయి 1,40,00,000తో కూడా రోడ్డు కూడా కావాలి మినీ స్టేడియం అని చెప్పి నేను అడగడం.